Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
నవంబర్ 2, 2025 వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ కొన్ని చోట్ల 120 రూపాయలు, అక్కడక్కడ 130 రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది. 120 to 130 rupees. సన్న చిక్కుడు 100 రూపాయలు, 100 రూపీస్. పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, 70 రూపీస్. వైట్ బీన్స్ 65 రూపాయలు, 65 రూపీస్. మిర్చి కొన్ని చోట్ల 62 రూపాయలు, కొన్ని చోట్ల 70 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 62 to 70 rupees. బీరకాయలు 35 రూపాయలు, 35 రూపీస్. కాకరకాయలు 38 రూపాయలు, 38 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 45 రూపాయలు, 45 రూపీస్. సొరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 400 రూపాయలు, 21 piece bag 400 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, 18 kg bag 200 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 300 రూపాయలు, 35 kg bag 300 rupees. Sweet corn A grade KG 18 రూపాయలు, 18 రూపీస్.